Hi friends, welcome to Mani Sarees sarees. వచ్చేసేసి పంచదార శారీస్ అండి. డిజైన్ అయితే షిఫర్ షిబోరి కాంబినేషన్లో వస్తుంది. శారీ మొత్తం కూడా ప్యూర్ జార్జెట్ క్లాత్ అనేది వచ్చిందండి. వైట్ పంచదార డిజైన్తో రావడం జరిగింది. శారీ మొత్తం కూడా చక్క బోర్డర్ చూసుకున్నారంటే ఓవరాల్గా శారీ మొత్తం బోర్డర్ ఈ విధంగా మిర్రర్ అండ్ స్టోన్ కాంబినేషన్తో వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ కూడా బోర్డరు చాలా లుకింగ్ అనేది ఉంది. శారీ మొత్తం కూడా స్ట్రైప్ డిజైన్తో ఎక్సలెంట్ లుక్లో ఉందండి. ఈ విధంగా షెబోరి డిజైన్ ఉంటుంది. చక్కగా లైట్ బేబీ పింక్ అండి. ఇదంతా కూడా బేబీ పింక్తో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది పెసర గ్రీన్ కలర్ అండి. మొత్తం కూడా ఫ్రూటీ కలర్స్ అండి. ఇవన్నీ కూడా ఫ్రూటీ మ్యాచింగ్ కలర్స్. ఎవరికైనా కూడా ఇట్టే అస్సలు సెట్ అయిపోతాయండి కలర్స్ అయితే కనుక, అంత ఎక్సలెంట్ లుక్లో ఉంటాయి. ఏ కలర్కి ఆ కలర్ అండి. ఇది light orange and dark orange mix అండి. ఇదైతే వచ్చేసి dark yellow and light yellow mix అండి. ఇది వచ్చేసి టమాటా కలర్కి డార్క్ పింక్ షేడ్ అనేది వచ్చింది. ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి. ప్రతిదీ కూడా ఏ శారీకి ఆ శారీ చాలా చాలా బాగుంది. మెయిన్ లైట్ వెయిట్ అండి. అసలు మనకి లైట్ వెయిట్ అంటేనే ముందు యూజ్ చేస్తాం కదా, లైట్ వెయిట్. వీటి కాస్ట్ ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే. కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దండి. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.